మగాడికి కట్నం ఎందుకు ఇవ్వాలక్క? ఆ కట్నం ఇచ్చి ఆయన ఇంటికి వెళ్ళి ఇంటి పని చేస్తూ వంట పని చేస్తూ అత్తవారితో తిట్లు, ఆయనతో తన్నులు, ఆయన పిల్లలకి గొడ్డు చాకిరీ చేసినా కూడా ఆయనకి ఇష్టమైతే ఉంచుకుంటాడు, కష్టమైతే బయటికి నెడతాడు. కన్న వాళ్ళని అప్పులు పాలు చేసి ఆడపిల్లకు అన్యాయం చేసేందుకు ఆ కట్నం? అమ్మా, ఆ కాలం వాళ్ళు ఆడపిల్లని పెంచి పెద్ద చేసి అత్తవారింటికి పంపించేటప్పుడు ఆ అత్తవారింట్లో తనకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా, తను ఎలాంటి కష్టం పడకుండా తనదంటూ సొత్తు అనేది ఉండాలని చెప్పేసి ఈ కన్నవాళ్ళు డబ్బు బంగారం అంటూ కానుక రూపంలో అత్తవారింటికి ఇచ్చి పంపిస్తారమ్మా. నువ్వు ఎప్పుడైతే అత్తవారింట్లో అడుగు పెడతావో ఆ ఇల్లు నీది కాబట్టి ఆ ఇంటి పని వంట పని నీ బాధ్యత. ఆ బాధ్యతల్లో ఏదైనా పొరపాటు జరిగినప్పుడు అత్తవారు నిన్ను మందలించినప్పుడు రేపటి నీ కోడలతో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది ఒక పాఠం నేర్చుకోవచ్చమ్మా. ఇక భర్త తిట్టుడు కొట్టుడు, తల్లితో చెల్లితో బయట వాళ్ళతో తిట్టడం కొట్టడం ఉండవు, కేవలం భార్యతోనే. ఎందుకు అంటే ప్రపంచంలో కల్లా విలువైన సొత్తు ఏదైనా ఉంది అంటే మగాడికి ఒక భార్య మాత్రమేనమ్మా. ఆ భార్య మీదే కోపం చూపిస్తాడు, ప్రేమను చూపిస్తాడు. ఇక బిడ్డల విషయం, ఈనాటికి కోర్టులో కూడా బిడ్డలు తల్లికే హక్కు ఎక్కువ అంటారు. ఎందుకు అంటే పది నెలలు మోస్తున్నావు కాబట్టి, బయట ప్రపంచానికి అందిస్తున్నావు కాబట్టి బాధ్యత నీది కూడా ఉంటుంది. ఆయన పిల్లలు అనకూడదు, అర్థమైందా? ఇక నువ్వు కట్నం అనేది లక్ష, పది లక్షల, కోటి రూపాయల కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతుంటాయమ్మా. ఆ తర్వాత పెళ్లినాడు చేసిన ప్రమాణం నిలబెట్టుకోవాలి కాబట్టి మగాడు ఇక నీకు నీ పిల్లలకి ఎలాంటి కష్టం లేకుండా ఇంట్లోనే కూర్చోబెట్టి నిన్ను నీ పిల్లల్ని సవ్యంగా సాగదీసుకుంటూ ఆ కాపురాలను అట్లా నెట్టుకొస్తూ ఉంటాడు. ఆ కాపురాలు కూడా ముడిపడ్డాయమ్మా. కన్న తండ్రి అప్పుల పాలు అమ్మా, కన్న బిడ్డ మీద చూపించే ప్రేమ కానుక రూపంలో ఆ కన్న తండ్రి ఇస్తున్నాడు కాబట్టి కొంత అది ఇందులో కూడా ప్రేమ ఉంటుంది, అందులో కూడా సంతోషమే ఉంటుందమ్మా. ఈనాడు వాళ్ళు ఆ కానుకని, ఏది కన్న వాళ్ళ ప్రేమ కానుకని కట్నంగా మార్చేసేశారు, అర్థమైందా? ఇక ఈ కాలం ఆడపిల్లలు మగాడు నేను ఒకటే అంటే మగాడితో పోటీ నేను పడగలను, మగాడు సంపాదించినట్టు నేను సంపాదించగలను, నా కాళ్ళ మీద నేను బ్రతకగలను అంటూ మగాడిని ఎప్పుడైతే ప్రశ్నిస్తారో వాళ్ళ జీవితం ప్రశ్నగా మిగిలిపోతుందమ్మా. ఇక ఆడపిల్లకి అన్యాయం అమ్మా. మనం ఏది పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. మనం చేసే పాప పుణ్యాలను బట్టి వాళ్ళిద్దరూ లభిస్తారు మనకి. పైవాడు రాతలో రాసేశాడమ్మా, మనం ఆచరించాల్సింది తప్పదు, అంతే.